మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకొక ఛానల్లో ఇంకొక నెంబర్లో ఇవి ఎక్కడా దొరకవు, మీకు అందుబాటులో sudheer sharma ఇంకెక్కడా ఉండడు. ఎవరన్నా నా పేరు చెప్పి మోసం చేయాలి అనుకుంటే అది మోసం తప్పితే వేరే ఆలోచన కాదు, వేరే మాకు ఏ రకమైనటువంటి సంబంధం లేదు. అది గోకర్ణ యాత్ర కావచ్చు, రాజశ్యామల అమ్మవారి లాకెట్టు కావచ్చు, వారాహి అమ్మవారి లాకెట్టు కావచ్చు, తాయెత్తు కావచ్చు, నాతో అపాయింట్మెంట్స్ కావచ్చు, నాతో కార్స్ కావచ్చు, మరే ఇతర పరమైనటువంటి వ్యవహారాలు ఏవైనా సరే Sudheer Sharmaతో మాట్లాడాలి, Sudheer Sharmaతో కాంటాక్ట్ అవ్వాలి, sudheer sharma దగ్గర నుంచి వస్తువులు ఏమైనా తీసుకోవాలి, దేవతలకు సంబంధించినటువంటి వస్తువులు అంటే ఒక్కటే నెంబర్ 8143666818. ఈ నెంబర్కి తప్పించి మిగిలిన నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకున్నా నేను మాట్లాడను, డబ్బులు వేసినా నాకు సంబంధం లేదు. ఏదైనా వాళ్ళు వస్తువులు పంపించినా అవి నాకు దగ్గర నుంచి వచ్చినటువంటి వస్తువులు అయితే కావు, నేను తయారు చేసినటువంటి వస్తువులు అంతకంటే కావు. దయచేసి గమనించండి, ఈ యొక్క విషయాన్ని మాత్రం జ్ఞప్తికి పెట్టుకోండి. వేరే వేరే నెంబర్స్కి ఫోన్లు చేసి మోసపోకండి. మోసపోయిన తర్వాత మళ్ళీ నా పేరు బయట బదనాం చేస్తే నేను చేయగలిగింది కూడా ఏమీ లేదు. నిర్మోహమాటంగా చెప్తున్నాను, నిస్సంకోచంగా చెప్తున్నాను, ఈ మాటను గమనించండి. చాలామంది నా పేరు చెప్పుకుంటూ ఉన్నారు. ఇప్పుడు చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే రకాలు చాలామంది ఉంటారు. దయచేసి ఎవ్వరి మాట నమ్మకండి. ఈ నెంబర్కు మాత్రమే ఫోన్ చేయండి. ఈ నెంబర్ ద్వారా మాత్రమే నేను ఇచ్చేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మీకు అందుబాటులోకి వస్తాయి. దయచేసి గమనించండి. పదే పదే ఫోన్లు చేయకండి. ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు కావాల్సిన వివరాలన్నీ కూడా సవివరంగా అందించబడతాయి. తద్వారా మీరు తప్పనిసరిగా తీసుకుంటారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది.
WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్.
గురుగారు, స్త్రీ శాపం మీరు కూడా చాలాసార్లు చెప్తూ ఉంటారు. అసలు ఈ స్త్రీ శాపం ఎందుకు వస్తుంది అంటే ఆడవాళ్ళను బాధ పెట్టడం వల్ల, లేకపోతే ఏదన్నా ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ వాళ్ళకి తెప్పించడం వల్ల, లేదంటే సరిగ్గా చూసుకోకపోవడం వల్ల, అంటే తరతరాల నుంచి వస్తుందని కూడా మీరు చాలాసార్లు చెప్తున్నారు. స్త్రీ శాపం ఎందుకు వస్తుంది? ఒకవేళ శాపం కలిగితే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులను వాళ్ళు ఎదుర్కోవాలి? ఏమైనా ఉంటే పరిహారం ఉంటుందా?
తప్పనిసరిగా మంచి ప్రశ్న నాన్న. ఇప్పుడు స్త్రీ శాపం అనేటువంటి అనేక రకాలుగా ఉంటూ ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా ఒక తల్లి పాయింట్ ఆఫ్ వ్యూలో, తల్లి దృష్టిలో మనం తీసుకుంటే, తల్లి 60 ఏళ్ల లోపల చనిపోయింది నాన్న. పిల్లల మీద అతి ప్రేమ ఉండేది ఎవరికి అంటే ముఖ్యంగా తల్లిదండ్రులకి. వాళ్ళల్లో కూడా మాతృదేవోభవ అని చెప్పి మొదటి స్థానం తల్లికి ఇచ్చారు.
తల్లికి
తల్లికి అదే చెప్తాను నేను, ప్రపంచంలో అందరూ చెడ్డవాళ్ళు ఉంటారు. చెడ్డ బాబాయ్, చెడ్డ తండ్రి, చెడ్డ అన్న, చెడ్డ అక్క, లేదంటే చెడ్డ భార్య, చెడ్డ మామ, చెడ్డ అత్త, చెడ్డ పిన్ని, చెడ్డ పెద్దమ్మ, పెద్దనాన్న, అందరూ చెడ్డవాళ్ళు ఉంటారు. చెడ్డ తల్లి అనేటువంటిది తెలుగు డిక్షనరీలో ఎక్కడా లేదు అని చెప్తాను నేను. తెలుగులో ఆ పదమే లేదు. అంటే అంత గొప్ప స్థానం తల్లిది. ఆవిడ
మీ మాటకి ఒక చిన్న మొన్న మనం సేమ్ ఇదే వీడియో ఇదే చెప్పారు గురుగారు తల్లి గురించి. అంటే నాకు ఒక ఇంటర్ చదివే అబ్బాయి కాల్ చేస్తాడు, నిజంగా కాల్ చేశాడు నాకు అబ్బాయి. వాళ్ళ అమ్మ అంటే తల్లులందరూ మంచి వాళ్ళు ఉంటారు, ఎక్కడో 1% ఆ పదానికి చెడు తెప్పించే ఆడవాళ్ళు కూడా ఉన్నారని ఇప్పుడు చెప్తున్నా.
ఉంటారు,
ఇంటర్ చదువుతున్నాడంట అబ్బాయి. ఆ అబ్బాయికి 4 years 3 years ఉన్నప్పుడే వాళ్ళ మదరు ఆ అమ్మాయిని వాళ్ళ నాన్నను వదిలేసి వేరే ఎవరితోనూ వెళ్ళిపోయిందంట.
వెళ్ళిపోయింది.
ఆ అమ్మాయిని వాళ్ళ నాన్న వాళ్ళ చెల్లెలు పెంచారంట.
ఓ మేనత్త
చెల్లెలు ఇంటర్ చదివే అబ్బాయి చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యి అట్లా ఎలా చెప్తారు, మా అమ్మ మంచిది కదని చెప్తున్నా. నాకు నిజంగా ఇప్పుడు కూడా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. అట్లా లేరక్క, మా అమ్మ మంచిది కాదు, మా అమ్మని ఒక్కసారి కూడా చూడలే,
నాయనో
నాకంతా మా మేనత్తలే చూశారు.
నాన్న
సేమ్ తను కూడా ఇట్లానే చెప్పాడు. అంటే నాకు తన పెయిన్ కనిపించింది.
అంతే కదా నాన్న. నాకు నిజంగానే ఒకళ్ళు అడిగారు నన్ను, సేమ్ ఇదే క్వశ్చన్ నన్ను కొన్ని రోజుల క్రితం అడిగారు నన్ను, మీరు చెడ్డ తల్లి ఉండదని చెప్తున్నారు గురుగారు, మీ అమ్మగారు మిమ్మల్ని అంత గొప్పగా పెంచారు, ప్రతి తల్లి ఇలానే ఉంటుందిరా అని చెప్పి పెంచారు. కానీ కొంతమంది ఉన్నారు గురుగారు, మా జీవితంలో మా జీవితాన్ని నాశనం చేసినటువంటి వాళ్ళు మా తల్లి కారణమైన వాళ్ళు కొంతమంది ఉన్నారు. నిజంగా అంటే ఒకటి చెప్తాను నాన్న, దానికి కూడా ఒక బలమైన కారణం ఉంది, దయచేసి తప్పుగా అనుకోకండి అమ్మా. ఇలాంటి కర్కసత్వం రావటానికి కూడా వాళ్ళ పూర్వీకులు చేసినటువంటి తప్పులే కారణం అని చెప్తాను నేను.
అవును, హస్బెండ్ నచ్చక వెళ్ళి దాని గురించి తప్పుపట్టలేదు, వెళ్ళిపోయేటప్పుడు 3 years పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతే అంతే కదా గురుగారు.
అంతేనా
ఇప్పుడు కడుపును పెట్టిన పిల్లల్ని అసలు ఎవరో వదులుకోరు కదా.
అస్సలు
అబ్బాయికి అమ్మ గురించి ఎవరైనా చెప్పినా టీవీలో ఏదన్నా అలాంటివి వచ్చినా కోపం వచ్చేస్తుందంట విపరీతంగా. మంది కూడా కోపంతోనే మాట్లాడాడు, అట్లా లేరు మీరు అలా చెప్తున్నారు గురుగారు, నువ్వు చెప్పేది కరెక్ట్ కాదు, అసలు మా అమ్మ మంచిది కాదు, మా అమ్మ మాకు ఒకసారి కూడా చూడలేదు నేను ఇప్పటికి వచ్చి, నాకు అసలు అమ్మ అంటే ఏంటో తెలియదు. అంటే ఇంటర్ చదువుతున్న అబ్బాయి 3 years నుంచి అంటే ఈ 10 years అబ్బాయి ఎంత పెయిన్ అనుభవించి ఉంటాడో నిజంగా అని నాకు ఇప్పటికే నేను 13 years అట్లా చేయొద్దు ఎవరు, అంతే.
పెయిన్ అంతే కదా నాన్న, దాదాపు 13 years. అలాంటి
అట్లాంటి ప్లాన్స్ ఉంటే పిల్లలే కనొద్దు అసలు.
కనొద్దు.
మీ సంతోషం కోసం పిల్లల్ని వీధిన మాత్రం పడేయకండి మా తల్లులారా, మీకు దండం పెడతాను. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీ సుఖం కోసం మీ సంతోషం కోసం పిల్లల్ని కనేసి రోడ్డు మీద వదిలిపోయి వాళ్ళ జీవితాల్ని వీధిన పెట్టి ఆడుకోవడం అనేది కరెక్ట్ అయినటువంటి పద్ధతి అయితే కాదు. అది చాలా తప్పు కూడా అమ్మ.
అవును, తండ్రి లేకపోయినా ప్రాణం పెట్టి పిల్లలు పెంచుకునే తల్లులు ఉన్నారు.
నేను మొన్న మధ్య ఆళ్ళగడ్డ వెళ్ళినప్పుడు నాన్న వస్తుంటే ఒక నరసింహస్వామి దేవాలయం చూశానని చెప్పాను నేను, మీకు గుర్తుందో లేదో.
అవును గురుగారు, అవును అవును.
గురు పౌర్ణమి రోజున, గురు పౌర్ణమి కాదు, చతుర్దశి రోజున కరెక్ట్గా చూసి వచ్చేటప్పుడు కోతులు ఉన్నాయి నాన్న, నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి. నేను ఆ కోతులు ఆ పిల్లల్ని ఇట్లా దగ్గర చేర్చుకుంటూ ఉంటే నాకు మా అమ్మ గుర్తుకొచ్చింది నిజంగా. వా, నేను ఫోటోలు తీసా, వీడియోలు తీసా, అవి ఇట్లా చంకన తగిలించుకొని నడుచుకుంటూ నిదానంగా నడుచుకుంటూ వెళ్ళిపోవటం. అలాగే ఇంకో పిల్ల వచ్చేసి ఇట్లా కూర్చుంటే దాని పేర్లు చూస్తుంది ఒక తల్లి. అసలు నిజంగా అవి చూస్తే నాకు వెంటనే, అంటే మా అమ్మగారు నాతో ఎప్పుడు అంత ప్రేమగానే ఉండేది.
అవును
ఆవిడ లేకపోతే నా జీవితం లేదని 100 సార్లు చెప్తాను, ఒకటికి 100 సార్లు చెప్తాను.
అవును గురు,
పైన ఉన్నటువంటి అమ్మవారు, ఇప్పుడు పైకి వెళ్ళిన మా అమ్మగారు, ఈ ఇద్దరు లేకపోతే నా జీవితం లేదని చెప్తాను నేను.
అవును.
అంత ప్రేమ తల్లికి ఉంటుంది. ఇలాంటివి నిజంగా, అంటే ఇలాంటివి నేను లేవని చెప్పను, ఉన్నాయి. కానీ ఇలాంటి వాటికి కూడా మన పూర్వీకులు చేసినటువంటి పాపం ఏదైతే ఉందో అది మూట కట్టుకొని పాపం పిల్లలు అనుభవిస్తున్నారు. అది బాధేస్తుంది,
అది పెయిన్ నిజంగా. పిల్లలు వాళ్ళేం తప్పు చేశారు నిజంగా?
వాళ్ళు అనుభవిస్తున్నారు నిజంగా కదా.
తల్లి ప్రేమ ఉండాలి కదా గురుగారు.
అస్సలు నాన్న
ఏ మంచిదానో చెడ్డదానో ఏదోలా ఖచ్చితంగా పిల్లలకి తల్లి ప్రేమ ఉండాలి, ఉండొద్దు.
కర్కసత్వం మాత్రం ఉండకూడదు.
అవును,
పిల్లల్ని వీధిని పడేసేంత కర్కసత్వం మాత్రం ఉండొద్దు దయచేసి.
వద్దు.
నవమాసాలు మోసినప్పుడు బాధ అనిపించట్లేదు, అలాంటప్పుడు మోసిన తర్వాత కన్న తర్వాత వాళ్ళని ఎందుకు వీధిని వదిలేసి వెళ్ళిపోవాలి మనం?
Wife and husband relation పాడైపోతే పిల్లలు వదిలేస్తున్నారు.
అది మరీ ఘోరం నాన్న,
అదే రిలేషన్ పాడైపోతే వెళ్ళండి బయటికి రిలేషన్ నుంచి, పిల్లలు మాత్రం అట్లా అనాథలను చేయాలి. నాకు మొన్న అంతే, అది ఎంత బాధ అనిపించిందో నిజంగా.
చేయొద్దు నిజంగా. నేను చెప్పా కదా నాన్న, కరోనాలో ఒక, అంటే మన ఇది కాదు, మన ధర్మం కాదు అసలు. ముస్లిమ్స్ భార్యాభర్త ఇద్దరు చనిపోయారు కరోనాలో, ఇద్దరు పిల్లలు నాన్న. మా కాలనీలో మాకు తెలిసిన వాళ్ళే, కాస్త దగ్గరలో ఉండేటువంటి వ్యక్తులే. ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయారు. వాళ్ళు వాచ్మెన్గా పనిచేస్తుంటారు. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కరోనాలో చనిపోయారు. చిన్న చిన్న పిల్లలు నాన్న. నాకు వాళ్ళని చూస్తే అంటే ఎవరైనా దత్తత తీసుకుంటారా అని చెప్పి ఒక చిన్న ఇది వచ్చింది, క్లిప్ వచ్చింది నాకు. వెంటనే రెస్పాండ్ అయ్యాను నేను. ఇప్పుడు వాళ్ళని ఒక దీంట్లో హౌస్లో ఉంచుతున్నాను వాళ్ళని. అట్లా మొత్తం నలుగురు ఉన్నారు మనం చేస్తున్నటువంటి వాళ్ళలో నలుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి కట్టుకోవడానికి బట్ట కావచ్చు, తినడానికి తిండి కావచ్చు, చదువుకోవడానికి చదువు కావచ్చు. ఇప్పుడు నేను వాళ్ళని దగ్గరుండి చూడలేను, కానీ వాళ్ళ ఆలనా పాలనా మాత్రం నేను
చూసుకోగలరు.
చూస్తుంటాను. దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. వాళ్ళ చదువు కావాల్సినవి కానివ్వండి, వాళ్ళ పుట్టినరోజులు కానివ్వండి, నా పుట్టినరోజులు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవి స్వీట్లు అవి పెంచిన రోజులు ఉన్నాయి. నేను ఈ మొన్న చేసుకున్న హడావుడిలో ఈ హడావుడి ఎక్కువైపోయింది, కానీ నాకు దీనికంటే కూడా అదే ఎక్కువ, నాకు అదే ఎక్కువ ఇష్టం.
<laughs> అవును, టైం లేకుండా అయిపోయింది. అవును
ఎవరైనా పుట్టినరోజు నాకు తెలిసిన వాళ్ళ పుట్టినరోజు ఉందంటే నేనేం చేస్తానంటే అనాథాశ్రమానికి వృద్ధాశ్రమానికి వెళ్ళేసి వాళ్ళకి కావాల్సిన ముందు ఇచ్చేసి వస్తాను ఫస్ట్. అది మంచిది. ఇలాంటి తల్లులు కూడా ఉన్నారు, కానీ తక్కువని కాదు చెప్తాను.
అంటే తల్లులు ఎవరిని తక్కువ అని కాదు, అంటే తను చెప్పింది నేను షేర్ చేస్తున్నాను అంతే.
ఇలాంటి వాళ్ళు ఎక్కడన్నా ఉంటే తల్లి అనే పదానికి కళంకం తెచ్చిపెడుతున్నారు. దయచేసి అలా మాత్రం చేయకండమ్మా, మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను.
అవును, చేయకండి,
అలా చేసే పక్షంలో అసలు కనొద్దు, దాంట్లో అనుమానం ఏం లేదు.
కనొద్దు అంతే.
ఇలా నాన్న తల్లి చనిపోయింది, పిల్లల మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది, ఆ ప్రేమ చావదు.
చాలు,
ఈవిడ శాశ్వతమైనటువంటి ఒక లోకాల్లో స్థిరమైనటువంటి స్థానాన్ని పొందలేకపోతుంది. ఆ ఘోష వీళ్ళకుంటుందా ఉండదా? వీళ్ళ మీదనే ఉంటుంది కదా ప్రేమ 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 అని.
ఖచ్చితంగా.
అక్కడ వచ్చేసరికి ప్రేత రూపం, ప్రేత రూపంలో ఉన్నటువంటి ఘోష ప్రేమ అని మనం చెప్తున్నాము, అది ఘోష రూపంలో ఉంటుంది. ఒక నెగిటివ్ ప్లేస్లో ఉన్నప్పుడు వాళ్ళ ప్రేమ కూడా నెగిటివ్గానే బయటికి రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది కదా. సో కాబట్టి అలాంటి దోషాలు తల్లులు అంటే ఎవరైతే 60 ఏళ్ల లోపల ఆడవాళ్ళు చనిపోయి ఉండడం నెంబర్ 1. నెంబర్ 2, ఒక స్త్రీ ఇంట్లో భార్య ఉండగా ఇంకొకళ్ళతో రిలేషన్ కావచ్చు, లేదంటే పెళ్లి కావచ్చు, ఆ రిలేషన్ సంగతి ఇంట్లో తెలిసి ఆడవాళ్ళు పడేటువంటి బాధ ప్రపంచంలో ఇంకెవ్వరికి ఉండదు నాన్న. భర్తని అంటే వాళ్ళ దగ్గర ఉన్నది ఏది ఇవ్వమన్నా ఏదైనా ఇచ్చేస్తారు ఎవరికైనా, భర్తను పంచుకోవడం మాత్రం ఏ స్త్రీ ఒప్పుకోదు, అవునా?
అవును అవును.
అలా పంచుకుంటున్నారని చెప్పి తెలిసినప్పుడు ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు పడేటువంటి మానసికమైనటువంటి బాధ ఉంటుంది చూసారా. పూర్వకాలంలో మరీ ఎక్కువ ఉండేది ఇది. వాళ్ళు ఏమైనా నోరు ఎత్తితే నోరు మూయించేసేవాడు తన్ని కూడా బాగా తన్ని, అయ్యో నిజమేనన్న, తన్ని నోట్లో గుడ్డ గట్టిగా అరుస్తుంటే గుడ్డలు గుక్కేసి నా మూలబడేసేవాళ్ళు, ఇష్టరాజ్యం ఉండేది.
పురుషాహంకారం అప్పట్లో అనొచ్చా గురువుగారు? వాళ్ళ ఇష్టరాజ్యం అప్పట్లో.
అలా బాధపడుతున్నటువంటి ఆడవాళ్ళు మన వంశంలో ఉన్నప్పుడు కానీ, ముందుగా ఒక భార్య చనిపోయింది, ఇంకో భార్యని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. మరి ఫస్ట్ భార్య మీ వంశం ఆవిడేగా, 60 ఏళ్ల లోపల చనిపోతేనే నువ్వు రెండో పెళ్లి చేసుకుంది.
అంతే కదా.
ఈవిడ చావు కారణం కూడా ఒకవేళ ఈ వంశీకులు అయి ఉంటే అది ఇంకా మహాపాపం. ఆవిడ ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఆత్మహత్య చేసుకుని చనిపోతారు, ఇంట్లో బాధలు తట్టుకోలేక కిరోసిన్ పోసుకోనో ఏదో విధంగా ఉరేసుకొని చనిపోతూ ఉంటారు. అలా కాకుండా ఇంట్లో వాళ్ళే ఉరేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, గొడ్డలు పెట్టి నరికేవాళ్ళు కొంతమంది ఉన్నారు, కత్తులు పెట్టి నరికిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, గ్యాస్ స్టవ్లు తిప్పేసి గ్యాస్ వదిలేసి కోడల్ని ఇంట్లో లోపలికి పంపించేసి స్విచ్ చేయగానే గ్యాస్ మొత్తం పేలిపోయి చనిపోయినటువంటి ఆడవాళ్ళు ఉన్నారు. అట్లానే నేను అంటారు కిరోసిన్ పోసి తగలబెట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. అమ్మో తగలబెట్టేసి అమ్మో అమ్మో మా కోడలికి ఏదో అయిపోతుందని నాటకాలు ఆడినటువంటి అత్తమామలు భర్తలు ఉన్నారు.
అప్పట్లో బాగా జరిగేవట.
వరకట్న వేధింపులు 2000 సంవత్సరం వరకు ఉండేటువంటి న్యూస్ ఏంటి అంటే వరకట్న వేధింపులే. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు రేడియో పెట్టేది, వివిధ భారతి అని చెప్పి వార్తలు వచ్చేవి సాయంత్రం పూట. ఆ వార్తల్లో ఏంటంటే వరకట్న వేధింపులు, వరకట్న వేధింపులు, ఇవి తప్పితే ఇవి వేరే ఉండేవి కాదు.
మా అమ్మమ్మ పొద్దున్న పేపర్ చూసుకొని చుచ్చు చుచ్చు అయ్యో అనేది, ఏమైంది మళ్ళీ ఎవరు చచ్చారనేవాడిని నేను. ఇదిగో చూడరా ఇట్లా చచ్చిపోయా, ఈ అమ్మాయిని చంపేసేటరా అని చెప్పి నాకు చూపించేది ఆవిడ, మా అమ్మమ్మ గారు. ఇట్లాంటి వరకట్న వేధింపుల వల్ల చంపటం, చచ్చిపోయే పరిస్థితి వరకు మానసికంగా కుంగతీసి తీసుకొచ్చి సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితి తీసుకురావటం, అలాగే కొట్టటం, తిట్టటం, చీటికి మాటికి వాళ్ళు ఏం మాట్లాడినా ఏ నీకేం తెలియదు పడుండు, వాళ్లకు తెలిసినంతగా ప్రపంచంలో ఇంకెవరికి తెలియదనే చెప్తాను నేను. ఆడవాళ్ళకి ఇది మనం చెప్పడం కాదు నాన్న, ఒకటే మనం చెప్తున్నాను, ప్రతి మగవాళ్ళకి ఎవరికైనా సరే ఒకటే సమాధానం ఏంటంటే, నీతి శాస్త్రం అని ఒకటి ఉంటుంది నాన్న. ధర్మరాజు చెప్పినటువంటి మాటలు ఇవి. స్త్రీనా ద్విగుణమాహారం అంటాడు. రెండు పాళ్ళు ఆహారం ఎక్కువ తింటారట మగవాళ్ళకంటే ఆడవాళ్ళు. బుద్ధిచాపు చతుర్గుణం అంటాడు. బుద్ధి 4 పాళ్ళు ఎక్కువగా ఉంటుందిట మగవాళ్ళకంటే ఆడవాళ్ళకి. సాహసం షడ్గుణం చేయవా అంటాడు. సాహసం 6 పాళ్ళు ఎక్కువ ఉంటుంది. నిన్ను చంపాలి అని నిన్ను కొట్టాలని ఒక్కసారి ఫిక్స్ అయితే నువ్వు పెద్ద లెక్క కూడా కాదు. కానీ వాళ్ళ సహనంతో భరిస్తున్నారంటే వాళ్ళ ధర్మాన్ని పాటిస్తున్నారు. వాళ్ళ సహనాన్ని చేతకంతనంగా మనం తీసుకుంటున్నాం. ఆ చేతకంతనం కాదు, ఒక్కసారి సాహసోపేతమైనటువంటి ఆలోచనకు వెళ్ళి నిర్ణయం తీసుకున్నారంటే ఒక మనిషిని చంపడం, ఇంట్లో వంట చేస్తున్నా నా విషం కలిపి పెడితే ఏం చేస్తావు నువ్వు, ఎంతసేపట్లో చచ్చిపోతావు?
అంతే కదా. అవును, అంటే ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండకపోవచ్చు, మెంటల్లీ చాలా స్ట్రాంగ్.
చాలా స్ట్రాంగ్ నాన్న వాళ్ళు. నన్ను
ఫిజికల్గా కొంచెం మగవాళ్ళకి బలం ఉంటుందేమో ఎక్కువగా.
బలం అంటే నాన్న ఆడవాళ్ళకు ఉండేంత ఎక్సర్సైజు మగవాళ్ళకి ఎక్కడుంది నాన్న?
అవును,
అవునా? వాళ్ళు పొద్దున్న లేచినప్పటి నుంచి అవి లేదు, దానివల్ల ఇంకాస్త సెన్సిటివిటీ పెరిగిపోతుంది, వీక్నెస్ పెరిగిపోతుంది,
ఇప్పుడు అదే లేదు, ఇప్పుడు అదే లేదు. అవును, ఇప్పుడు ఆడమగ ఈక్వల్గానే ఉంది కదా ఉన్నారు గురువుగారు.
రోగాలు పెరిగిపోతున్నాయి, వీక్నెస్లు పెరిగిపోతున్నాయి, అంటే గర్భాశయానికి సంబంధించినటువంటి బాధలు ఎక్కువైపోతున్నాయి ఆడపిల్లలకి.
అవును అవును అవును.
మెచ్యూర్ అయినప్పటి నుంచి వీళ్ళకి ఈ పీసీఓడీలని అవని ఇవని ఏదో రకమైనటువంటి బాధలు ఫేస్ చేస్తూనే ఉన్నారు. గైనిక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా, ఇవన్నీ ఇట్లాంటి వాటి వల్ల వచ్చేటువంటి బాధలు ఏవైతే ఉంటాయో ఆడవాళ్ళు మన పూర్వీకుల వల్ల బాధపడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అవి కావచ్చు. భార్య ఇంట్లో ఉండగా ఇంకోటి, ఇవి చాలా చోట్ల విన్నాను నన్ను ఈ మధ్యకాలంలో. మా తాతగారు ఫస్ట్ ఆవిడకి పిల్లలు పుట్టలేదని రెండో ఆవిడ చేసుకున్నారండి. అదే వాళ్ళ అమ్మ కూడా అట్లానే చేసి ఉంటే, అవునా? అది మహాపాపం కదా. పిల్లలు వేరే వాళ్ళని చేసుకుంటారు, మళ్ళీ ఫస్ట్ ఆవిడకి పిల్లలు పుడతారు. అదే కొన్ని రోజులు వెయిట్ చేస్తే అయిపోయింది కదా, ఈవిడికి పిల్లలు పుట్టేవాళ్ళు కదా. ఇంకొక దౌర్భాగ్యమైనటువంటి ఇది కూడా ఉంది. మా ఫస్ట్ నాయనమ్మ గారికి మగపిల్లలు పుట్టలేదని ఇంకో ఆవిడ చేసుకొని మమ్మల్ని అన్నారు మన నానా వాళ్ళని కన్నారు. ఆడపిల్లలు పుడితే ఎంత తప్ప తక్కువ వాళ్ళు ఏమన్నా? అవునా? అదే కదా చెప్తుంది, స్త్రీ శక్తులు అంటారు. మగవాళ్ళని ఎవరినను స్త్రీ మూర్తులు, స్త్రీ శక్తులు అని ఆడవాళ్ళని మాత్రమే అంటారు. ఆది పరాశక్తి ఒక్కటే, వాళ్ళల్లో పుట్టించేటువంటి శక్తి భూమికి ఆడవాళ్ళకి తప్పితే ప్రపంచంలో దేనికి లేదు నాన్న, సృష్టించేటువంటి శక్తి.
అందుకే భూమితోనే కదా పోలుస్తారు స్త్రీ అని, ప్రకృతి.
అందుకనే కదా, అందుకని భూదేవితో సహనం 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 అంటారు.
స్త్రీ అంటే ప్రకృతి.
కానీ అంత సహనం ఉండకూడదు కూడా ఘోరంగా.
<laughs>
కాకపోతే ఇప్పుడు లేదు, ఇప్పుడున్న జనరేషన్ సంగతి కాదు నేను చెప్తుంది, ఒకప్పుడున్న జనరేషన్ సంగతి చెప్తున్నా. ఇప్పుడు జనరేషన్స్కి అంత ఇది లేదు, అంత ఓర్పు సహనాలు లేవు, చిన్న మాటతోనే కట్ అయిపోతుంది.
అవును, అంతే.
అట్లా ఇలాంటి వాటి వల్ల వచ్చినటువంటి పాపాలు ఏవి ఉంటాయో వాటిని కూడా స్త్రీ శాపం అంటారు నాన్న. దీంతో పాటుగా ఆడవాళ్లను కన్నీరు పెట్టించటం, బయటికి భౌతికంగా మనకి కనపడకపోవచ్చు కానీ మనసులో లోపల మనసు ఏడుస్తుంది చూడండి, లోపల మనసు తడిసిపోతుంటుంది ఈ కన్నీళ్ళ వర్షంతో, నిస్సహాయ స్థితిలో.
నిస్సహాయ స్థితిలో. మొన్న గరికపాటి వారు కూడా చెప్పారు, ఎవరినైనా బాధ పెట్టొచ్చు అంటే కానీ నిస్సహాయ స్థితిలో ఏం చేయలేని వాళ్ళని బాధ పెడితే ఆ పాపం ఒక లెవెల్లో ఉంటుందంట.
అస్సలు మహాపాపం నాన్న, చేస్తే సహాయం చేయలేదంటే మెదలకుండా మిన్నుకుండు, అంతేగాని వాళ్ళని ఇంకాస్త దెప్పి పొడుస్తూ ఉంటే అది ఇంకా బాధ ఎక్కువ.
అవును, సైలెంట్ కూర్చో అంతే. ఏం చేయలేకపోవచ్చు కానీ ఆ బాధ అనేది అవునంట.
తప్పనిసరిగా ఉసురు తీసుకుంటుంది నాన్న. ఆడవాళ్ళ ఉసురు తీసుకున్నటువంటి ఏ వంశం బాగుపడ్డట్టుగా చరిత్రలో లేదు. ఒక రామాయణం తీసుకున్నా, ఒక భారతం తీసుకున్నా, ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి కష్టాలు తీసుకున్నా, ప్రతి ఒక్క దానికి కారణం ఆడవాళ్ళ కన్నీరు అని చెప్తా.
అవును.
దానికి ఇది ఎక్కడ ఆగిపోతుందండి? స్టార్ట్ అయింది, స్టార్ట్ అయిన దగ్గర నుంచి 14 తరాలు వెళ్ళిపోతూనే ఉంటుంది, 14 జనరేషన్స్ పాస్ అవుతూనే ఉంటుంది.
ఈ 14 జనరేషన్స్లో మళ్ళీ వీలు చేస్తే అది కూడా అలా పాస్ అవుతూనే ఉంటుంది.
మరి ఒకటి చెప్తానన్నా, ఒక తాతగారు చేశారు, ఏడ్పించాడు, వాళ్ళకు వచ్చేసింది, 7వ తరం వరకు వాళ్ళు అనుభవిస్తూనే ఉన్నారు. ఇక్కడ జనరేషన్ బై జనరేషన్ అన్న, జనరేషన్ చేంజ్ అయ్యే కొద్దీ దాని ప్రభావం పెరుగుతూ ఉంటుంది, దాని ప్రభావం బలం ఇంకా స్ట్రాంగ్ అవుతుంటుంది ఆ దోషం.
ఎందుకని గురుగారు?
అంటే ఇప్పుడు చిన్న విత్తనం వేస్తానన్న, విత్తనం వేసిన తర్వాత వెంటనే రాదు కదా. ఎవరో పూర్వీకులు దాదాపు 4-5 తరాల క్రితం చేసిన తర్వాత 4వ తరం నుంచో 5వ తరం నుంచో ఇది స్టార్ట్ అవుతుంది, అంటే కనపడుతూ ఉంటుంది కంటికి. అంతవరకు ఉన్నటువంటి ముత్తాతలు సంపాదించినటువంటి సంపాదన మొత్తం కరగబెట్టుకుని తింటూ కూర్చుంటాం. ఇక్కడ వచ్చేసరికి నిరుపేదలుగా మిగలటము, లేదంటే వివాహం సమస్యలు రావటము, పిల్లలు పుట్టకపోవటము, పుట్టిన పిల్లలు ఆరోగ్యవంతంగా లేకపోవటము, అసలు పెళ్ళిళ్ళు కాకపోవటము, అసలు పిల్లలు పుట్టకపోవటము, ఇవన్నీ కూడాను ఒక 4 తరాల తర్వాత స్టార్ట్ అవుతూ ఉంటాయి. మనకేంటంటే మన తరం, మన ముందు తరం, అంత ముందు తరం మాత్రమే గుర్తుంటుంది.
అంతే.
కానీ వాళ్ళు పుట్టేటువంటి జాతకంలో ఉండేటువంటి జన్మ నక్షత్రాలు, గ్రహస్థితి ద్వారా ఇది ఎన్ని తరాల క్రితం ప్రారంభమైందో క్లియర్గా చెప్పొచ్చు, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. ఇన్నో తరంలో స్టార్ట్ అయింది, మీకు ఇన్ని బాధలు ఉన్నాయి, ఇంకా రాబోయే తరాలకి ఇన్ని బాధలు ఉన్నాయని చెప్పి తాతగారు కష్టపెట్టారు, ఎవరో ముత్తాతలు 4 తరాలు అయిపోయినాయి. సో వీళ్ళు ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకున్న ప్రాబ్లమ్స్ క్రియేట్ అయిపోయినాయి, ఎక్కువ ఫేస్ చేస్తున్నారు. మరి వీళ్ళు ఏదో పూజలు చేయించుకున్నారు, పరిహారాలు చేయించుకున్నారు, అయిపోయినాయి.
వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి రాగానే పెళ్ళాన్ని ఒక కాలుతో ఒక్క తన్ను తంతానంటే మళ్ళీ స్టార్టే, మళ్ళీ ప్రారంభమే, మళ్ళీ ఆడదాన్ని ఏడిపిస్తాను. ఇక్కడ ఇంకోటి కూడా నాన్న, ప్రేమ పేరుతో మోసం చేయటం కూడా పాపమే. అది ఇంకా పాపం. మానసికమైనటువంటి స్థితికి కనెక్ట్ అయిపోయి ఉంటారు వాళ్ళు మెంటల్గా.
అవును అవును అవును.
అట్లాంటి వాళ్ళని మోసం చేయడం కూడా పాపమేగా. ఒకప్పటి పరిస్థితి వరకు నేను చెప్తుంది, రైట్ నా not right now,
<laughs>
ఇప్పుడున్న పరిస్థితి కాదు, ఒకప్పుడు పరిస్థితి. ఇప్పుడు అంతా రివర్స్లోకి మారిపోయింది.
ఇప్పుడు రివర్స్ అయిందా? ఇప్పుడు అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నారు కొంతమంది.
నిజంగా నాన్న, నిన్న ఒక కథ విన్నా నాన్న. ఆ కథ వింటుంటే కళ్ళలో నీళ్ళు గిర్రని తిరిగిపోయినాయి నాన్న. నాకైతే ఒక మగవాడి బాధ. ఒక అబ్బాయికి మెయిల్ వస్తే ఆ మెయిల్ వచ్చిన విషయాన్ని పూర్తిగా చెప్తూ ఉన్నాడు వీడియోలో, ఒక వీడియోలో. ఏంటి అంటే, ఒక అబ్బాయి ఒక అమ్మాయి మంచిగా ప్రేమించుకున్నారు, బాగా కలిసికట్టుగా ఉన్నారు, బాగా డీప్ లవ్. ఈ టైంలో కొన్ని రోజుల తర్వాత అమ్మాయి అబ్బాయిని అవాయిడ్ చేయడం మొదలుపెట్టింది. అవాయిడ్ చేస్తుంటే అర్థమైపోతుంది కదా అవాయిడ్ చేస్తుందని. ప్లీజ్ కాదు, నువ్వు నాకు కావాలి, నువ్వు లేకపోతే నేను బ్రతకలేని చెప్పి అబ్బాయి అడుగుతున్నాడు. అబ్బాయికి ఓ బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు. ఒరే ఇట్లా కాదురా, వేరే ఊరు వెళ్ళి అక్కడ కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకుందాం మనము, ఇట్లా తేలేది కాదు, ఒక చిన్న వాతావరణం కూడా మార్పు ఉంటుంది కదా అని చెప్పి వేరే రాష్ట్రానికి వెళ్ళారట. వెళ్ళిన తర్వాత హోటల్ రూమ్లో కూర్చొని, హోటల్ రూమ్లో మీ ఇద్దరు అరుచుకుంటారు, ఇది అరుచుకుంటే మళ్ళీ పోలీసులు కేసులు ఇవన్నీ అవుతాయి, ఇట్లా కాదు ఎక్కడన్నా బయటికి పోయి కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పి ఒక చెట్ల మధ్యలో చిన్న క్యాంపెయిన్ వేసుకొని కూర్చొని మాట్లాడుకుంటున్నారట. ఈ అబ్బాయి బెస్ట్ ఫ్రెండ్ మధ్యలో ఉన్నాడు, ఈ అబ్బాయి ఇటు పక్క కూర్చున్నాడు, ఈ అమ్మాయి ఇటు పక్క కూర్చొని ఉంది. ఈ అమ్మాయి చెప్తూ ఉంది, నువ్వు వద్దు, నువ్వు అంటే నాకు ఇంట్రెస్ట్ లేదు, అంతకుముందు నా ఫీలింగ్ నీ మీద నాకు రావట్లేదు, నువ్వు వద్దు అని చెబుతూ ఉందిట. ఈ అబ్బాయి ఏమో కాళ్ళు పట్టుకొని బతిమలాడుతూ ఏడుస్తూ ఉన్నాడు. లేదు నేను మంచిగా చూసుకుంటాను, నువ్వు లేకపోతే నేను బతకలేకపోతున్నాను, నేను చచ్చిపోవాలనిపిస్తుంది నాకు, నువ్వు నన్ను అవాయిడ్ చేయొద్దు, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని చెప్పి బతిమలాడుతున్న టైంలో సడన్గా ఈ అబ్బాయిని ఈ తాళ్ళు పెట్టి చెట్టు కట్టేశారు. ఎవరెవరు అంటే ఈ అమ్మాయి, ఈ అబ్బాయి బెస్ట్ ఫ్రెండ్ ఇద్దరు కలిసి కట్టేసి, వాడు అరవకుండా నోట్లో గుడ్డలు కుక్కి, నన్ను అంజదా భావించవద్దు, వాడు కళ్ళు తెరుచుకొని ఏడుస్తున్న సమయంలో వీళ్ళిద్దరు ఇంటిమేట్ అయ్యారు. అవుతూ అమ్మాయి అబ్బాయి కళ్ళలో ఐ కాంటాక్ట్ ఇస్తూ నవ్వుతూ ఉన్నదిట. వాడు ఎంత చచ్చిపోయి ఉంటాడు నాన్న, అసలు నిజంగా ఎంత చచ్చిపోయి ఉంటాడు వాడు, ఎంత చచ్చిపోయి ఉంటాడు.
అంత సాడిజమా మరి?
అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరు లేచి వాడు కట్లు ఇప్పేసి నోట్లోంచి గుడ్డలు తీసేసి, ఇది నేను నిన్ను కాదు ఇష్టపడుతుంది, నీ బెస్ట్ ఫ్రెండ్ ఇష్టపడుతున్నాను, మేమిద్దరమే పెళ్లి చేసుకుంటామని చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళిద్దరు వెళ్ళిపోయారట. కుప్ప కూలిపోయి పడిపోయి ఉన్నాడు. తెల్లవారేసరికి ఎవరో రైతు వచ్చాడు. వచ్చి ఈ అబ్బాయిని చూసి ఎవరు ఈ అబ్బాయిని చెప్పి లేచి కూర్చోబెట్టగానే వాడు ఏడుస్తూనే ఉన్నాడు కూర్చున్న తర్వాత కూడా.
ఈ వైఫ్ అంటే ఈ రైతు వాళ్ళ వైఫ్కి ఫోన్ చేసి, ఎవరో ఇక్కడ పడున్నారు, ముందు ఏదైనా తినడానికి తాగడానికి మంచినీళ్ళు అవి తీసుకుని రా అంటే ఆవిడ తీసుకుని వచ్చిందిట. ఈ అబ్బాయికి ఫేస్ వాష్ చేసుకుని కొద్దిగా వాటర్ తాగి ఏదో తిన్నాడు. అది తిన్నది వెంటనే కక్కున్నట్ట. కక్కుని తల్లిదండ్రులకు ఫోన్ చేద్దామని చెప్పి ఫోన్ తీసి కూడా తల్లిదండ్రులకి ఈ టైంలో ఫోన్ చేయడం కరెక్ట్ కాదని ఈ అబ్బాయికి ఇంకొక అమ్మాయి బెస్ట్ ఫ్రెండ్ ఉంటే అమ్మాయికి ఫోన్ చేశాడట. ఏమని చెప్పాడు, నేను పలానా చోటున్నా ఒకసారి రా అంతే. ఫోన్ పెట్టేశాడు. అమ్మాయి వచ్చింది, తీసుకుని వెళ్ళింది. అమ్మాయి చెప్పింది, మీ అమ్మ వాళ్ళు ఫోన్ చేశారు నాకు, నేను నువ్వు కలిసి మా ఊరు వెళ్ళామని చెప్పి చెప్పాను, నేను నా దగ్గరే ఉన్నా అని చెప్పాను, నువ్వు అర్జెంటుగా ఇంటికి వెళ్ళిపో, ఏం జరిగినా నువ్వు ముందు వాళ్ళతో ప్రశాంతంగా నవ్వుతూ మాట్లాడు అని చెప్పి. బాగానే ఇంటికి వెళ్ళాడు, స్నానం చేశాడు, వాళ్ళతో మాట్లాడాడు. మళ్ళీ 2 రోజుల తర్వాత సిటీకి వచ్చేసాడు. వాళ్ళ ఊరు నుంచి వచ్చాడు. ఫ్రెండ్స్ రూమ్లో ఉన్నాడు. ఫ్రెండ్స్ అందరూ పొద్దునే ఊరు నుంచి రాగానే ఫ్రెష్ అప్ అవుతూ అందరూ మాట్లాడారు, బాగానే ఉంది, అందరూ విడిపోయారు. జస్ట్ బెడ్ మీద ఇట్లా బోర్లా పడుకున్నాడు, అలా వెల్లికల పడుకున్నాడు, చనిపోయాడు. సూసైడ్ చేసుకోవాలా, పురుగుల మందు తాగాల, ఉరి వేసుకోవాలా, జస్ట్ హార్ట్ బ్రేక్ చచ్చిపోయాడు. ఎంత పాపం నాన్న అది
అవును, చాలా బాధ అనిపిస్తుంది
కదా అసలు నిజంగా. ఇలాంటివి వీటితో పాటు కూడా
అబ్బాయి చాలా సెన్సిటివ్ కాబట్టి అలా అయిపోయాడు.
అంతే
అదే తినాలంటే సేమ్ ఉంటే ఆ అమ్మాయిని ఏదో ఒకటి చేసి చంపాడు. అది కూడా చూస్తున్నాం కదా.
కదా. వాడు జస్ట్ హార్ట్ బ్రేక్ అయిపోయి చచ్చిపోయాడు నాన్న. నాకు అది ఆ మాట అన్నప్పుడు ఇట్లానే ఆగిపోయా నేను కొద్దిసేపు. ఎంత ఇలాంటి పాపాలు మగపిల్లలే కాదు ఆడపిల్లలు చేసినా కూడా వస్తాయి తప్పనిసరిగా, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
చేస్తున్నారు, చూస్తున్నారు.
ఒక ప్రాణం పోవడానికి కారణమైనటువంటి ప్రతి ఒక్క వంశంలో స్త్రీ శాపాల వల్ల ఎక్కువ బాధలు ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి ఈతి బాధలు ఏవైతే ఉన్నాయో, డబ్బులు లేకపోవడం, అప్పులు పాలవ్వటం, ఇచ్చిన అప్పులు రాకపోవడం, లేదంటే నానా కష్టాలు పడిపోవటం, చేస్తున్న వృత్తి పనుల్లో వృద్ధి లేకపోవటం, ఉద్యోగంలో వృద్ధి లేకపోవటం, సరైన ఉద్యోగాలు రాకపోవటం, చదువుకున్న గుర్తు లేకపోవటం, అలాగే ముఖ్యంగా ఇంట్లో దాంపత్య జీవితం సుఖంగా లేకపోవటం, పిల్లలు పుట్టకపోవటం, పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోమని చెబుతున్నారు కదా. ఇప్పుడు నిజంగా ఒకటే మాట చెబుతున్నాను అన్న, మగపిల్లలు పెళ్ళికి భయపడుతున్నారు, ఇది ఖచ్చితమైన మాట. మగపిల్లలు ఇటీవల కాలంలో దాదాపు 100 మంది మగపిల్లల దగ్గర నుంచి ఈ మాట విన్నా నేను. వద్దు, మేము కుక్కర్లో ఉడకము, మేము డ్రమ్ములో కూర్చోము, సిమెంట్ వేయించుకోము, మేము ఏదైనా హనీమూన్కి వెళ్ళాము, అసలు పెళ్ళే వద్దు, ఇదే మాట. ఈ 15-20 రోజుల నుంచి మరీ ఇట్లాంటి న్యూస్లు ఎక్కువైపోయినాయి,
అవును, వద్దు కాకపోతే వదిలేయట్లేదు, ఏకంగా చంపేస్తున్నారు కదా.
చంపేస్తున్నారు కదా.
ప్రాణం తీసే హక్కు ఎవరికి ఉంది?
మరి అది ఘోరం కదా.
అదే
వద్దు, అసలు చేసుకోవద్దు, పెళ్లి చేసుకోవద్దు, వాళ్ళ కవిత ఇంకోళ్ళని చేసుకో, లేదు నువ్వు ప్రేమించిన వాడిని చేసుకో, నువ్వు ప్రేమించిన అమ్మాయిని చేసుకో, అంతేగాని మీ
ఎన్నాళ్ళు కలిసినా విడిపోతుంటే ఇప్పుడు ఎవరు అది కూడా తప్పు పట్టట్లేదు, ఎవరి లైఫ్ వాళ్ళదన్నట్టు చూస్తున్నారు,
అది కూడా చంపడం కూడా ఎవరంటే మళ్ళీ ex boy friend ex girl friend ఇద్దరు కలిసి
ప్లాన్ చేస్తున్నారు.
ఈ అబ్బాయిని చంపడం.
నిజంగానే భయంకరంగానే ఉంది పరిస్థితి.
అవును.
ఇలాంటి వాటికి అంటే క్రూరమైనటువంటి మనస్తత్వం రావటానికి ఇందాక మనం అనుకున్నాం చూడండి, తల్లికి క్రూరమైనటువంటి మనస్తత్వం ఉండబట్టే పిల్లల్ని వదిలేసిందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కట్టుకున్న వాడిని చంపేసింది, ఈ కన్నవాళ్ళని వదిలేసిపోవడానికి ఆమెకేముంటుంది ఇంకా?
అవును.
అవునా?
అవును.
ఇలాంటి క్రూరమైనటువంటి మనస్తత్వం రావటానికి ఒకప్పుడు సూసైడ్ చేసుకునేటువంటి ఆ సెన్సిటివిటీ వంశపరంపరగా వస్తుందని చెప్తూ ఉంటాను నేను.
హ్మ్.
అలాగే చంపాలన్న క్రూరత్వం రావడానికి కూడా మన పూర్వీకులు చేసినటువంటి పాపాలు, స్త్రీ శాపాలే కారణం.
హ్మ్.
ఇట్లాంటి స్త్రీ శాపాలు పోగొట్టుకుంటే 100% రాబోయేటువంటి రోజుల్లో, రాబోయేటువంటి తరాల్లో మీ పిల్లలు మీరు సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఎలా పోగొట్టుకోవాలి గురుగారు స్త్రీ దోషం?
సింపుల్ నాన్న, గోకర్ణం స్త్రీ శాపం అనేటువంటి దానికి సంపూర్ణమైనటువంటి నివారణ ఎక్కడన్నా కలుగుతుందా అంటే అది కేవలం గోకర్ణంలో జరిగేటువంటి మోక్షనారాయణ బలి తప్పితే వేరేది లేదు కాక లేదు. ప్రపంచం మొత్తం మీద, భూమండలం మొత్తం మీద ఏకైక ఆత్మలింగం శివుడిది ఎక్కడన్నా ఉంది అంటే అది గోకర్ణమే, అంతమించి లేదు.
అవును.
ఆయనకి అంటే మనం ప్రయాణం చేసే కొద్దీ చేసే కొద్దీ ఇంకా ఆయన గురించి ఇంకా బాగా తెలుస్తూ ఉంటాయి.
అవును.
మహాబలేశ్వరుడు అనేటువంటి పేరు అక్కడ ఉండేటువంటి మహాబలేశ్వరుడి పేరు ఎవరు పెట్టారు అంటే రావణాసురుడు పెట్టాట.
హ్మ్.
ఎందుకు? ఈ మధ్యకాలంలో నేను ఆ చరిత్రను కాస్త ఎక్కువ లోతుగా వెళ్తున్నాను నేను. ఆ శివలింగం కూడాను మొత్తం 12 సంవత్సరాలకు ఒకసారి బయటికి తీసేసి మొత్తం మళ్ళీ శుద్ధి చేసి లోపల పెడుతూ ఉంటారు. పై భాగాన్ని మనం ముట్టుకుంటూ ఉంటాం కదా.
హ్మ్.
లోపల తీసినప్పుడు ఎలా ఉంది శివలింగం అంటే మొత్తం ఇట్లా మెలికలు తిరిగిపోయి మొత్తం ఇట్లా ముద్దలు ముద్దలాగా ఇట్లా ఉంటుంది. ఎందుకు అంటే వినాయకుడు అక్కడ పెట్టిన తర్వాత రావణాసురుడు దాన్ని తీయడానికి అనేక రకాలైనటువంటి దిక్కు నుంచి ఇట్లా ట్రై చేసేట, ఇట్లా పట్టుకుని గట్టిగా.
ఆహా!
అప్పుడు ఆయన పట్టుకున్నటువంటి ముద్రలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం శివలింగం అట్లా రూపుదాల్చుకుంది.
హ్మ్. రూపు. హ్మ్.
అప్పుడు అక్కడి నుంచి రాకపోతుంటే రావణాసురుడు అన్నట్ట, నువ్వే నాకంటే మహాబలవంతుడివి కాబట్టి నీ పేరు మహాబలేశ్వరుడు అనే నామధేయంతో ఉంచుతాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు.
హ్మ్. హుహు. ఆయన అంగీకరించి వెళ్ళిపోయారు. ఓకే.
రావణాసురుడు ఈశ్వరుడికి పేరు పెట్టినటువంటి పేరు మహాబలేశ్వరుడు, అలా వచ్చిందిట.
రావణాసురుడు. హ్మ్. అలా వచ్చింది ఆ పేరు.
ఆ మహాబలేశ్వరుడి చెంతన ఎవరైతే సముద్ర తీరంలో ఇక్కడ ప్రతి నెల అమావాస్యకి పౌర్ణమికి వెళ్తూనే ఉంటాను నాన్న, గోకర్ణం వెళ్తూనే ఉంటాం.
హ్మ్.
ముందు రోజు ప్రయాణం ప్రారంభిస్తాం ఇక్కడి నుంచి.
హ్మ్.
అమావాస్య రోజున పౌర్ణమి రోజున అక్కడ మోక్షనారాయణ బలి అనేటువంటి పూజా కార్యక్రమాన్ని సశాస్త్రీయంగా మంచి వేద పఠనం చేయగలిగినటువంటి బ్రాహ్మణులు కూర్చోబెట్టి చేయించడం అనేటువంటి జరుగుతుంది.
హ్మ్.
దాదాపు 2.5 గంటలు 3 గంటలు దాదాపు పూజ జరుగుతుంది. ఎవరికి వాళ్ళకి సపరేటుగా సామూహికంగా కాకుండా విధి విధానంగా ఎవరి బ్రాహ్మడు వాళ్ళకు ఉండి మీ పితృదేవతలు మోక్షం కలిగేలాగా, వాళ్ళకి వాళ్ళ ఆత్మ ఘోష నివారణ కలిగేలాగా, మీ ఆడవాళ్ళు ఎవరైతే స్త్రీ శాపం వల్ల చనిపోయిన వాళ్ళ వల్ల స్త్రీ శాపం వచ్చిందో వాళ్ళ ఆత్మలన్నీ కూడాను విముక్తి కలిగేలాగా ఈ మోక్షనారాయణ బలి అనేటువంటి పూజా కార్యక్రమాన్ని జరిపించడం జరుగుతుంది. ప్రతి నెల అమావాస్యకి ఉంటుంది, పౌర్ణమికి ఉంటుంది తప్పనిసరిగా. కాకపోతే అమావాస్య రేపనంగా కూడా ఇవాళ మేము నమోదు చేసుకుంటామంటే మాత్రం అవ్వదు. కనీసం ప్రతి నెల కూడా ఒక డేట్ చెబుతుంటాం. ఆ డేట్ లోపల మాత్రమే మీరు మీ వివరాలు నమోదు చేసుకుంటే మీరు మాతో వచ్చేటువంటి అవకాశం కలుగుతుంది. అది అదృష్టం అని చెప్పను, అవకాశం అని చెప్తా తప్పనిసరిగా.
నేనైతే అదృష్టం అని చెప్తాను గురువుగారు.
పరమేశ్వరుడు అయ్యో నాన్న, అవకాశం కలుగుతుంది తప్పనిసరిగా. నా ఆధ్వర్యంలో నేను ఉంటా తప్పనిసరిగా. నేను మీకు అక్కడ కలుస్తాను. మీకు జరిగేటువంటి పూజా విధానం అంతా కూడా పరీక్షించడం జరుగుతూ ఉంటుంది. పరిశీలనలో భోజనాలు, కాఫీలు, టిఫిన్లు, బస్సు రానుబోను, బస్సులో ప్రయాణం మధ్యలో ఉండేటువంటి టిఫిన్లు, ఇవన్నీ కూడాను ఒకే రకమైనటువంటి దీంట్లోనే మనం తీసుకుని వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఏంటంటే పవిత్రమైనటువంటి పూజ చేస్తున్నాం. పవిత్రమైనటువంటి పూజ చేసిన తర్వాత భోజనం కూడా మనం తినేటువంటి టిఫిన్ కూడా పవిత్రంగానే ఉండాలి. ఆనియన్స్ ఇట్లాంటివి లేకుండా ఉండాలి అనేటువంటి దాంతో జాగ్రత్త పడుతూ ఇవన్నీ కూడా చేసుకుంటూ తీసుకువెళ్తున్నాం. ప్రతి నెల రావాలనుకున్న వాళ్ళు ముందుగా నమోదు చేసుకోండి తప్పనిసరిగా. జీవితంలో ఒక్కసారి చాలు, మరలా మరలా చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కసారి చేయించుకున్న తర్వాత మీ ఇంట్లో ఆడవాళ్ళని ఏడ్పించడం మీరు ఆపేసేయండి. దాంతోనే ఆ రోజు నుంచే మీకు మోక్షం, మీ పితృదేవతలకు మోక్షం, మీ కష్టాలు మొత్తం అటకెక్కినట్టే. మూట కట్టేసాడక మీరు కొన్ని వస్తువులు వేసి పనికిరాని విసిరేస్తుంటాం కదా, ఎప్పటికో మనకు వస్తాయిలే అని, అట్లాగా అటకెక్కి వెళ్ళిపోయినట్టే మీ కష్టాలన్నీ కూడా. కాబట్టి రాండి, తప్పనిసరిగా చేయించుకోండి అమ్మా. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనాలి అనుకునేటువంటి వాళ్ళు ముందుగా నమోదు చేసుకోవాల్సినటువంటి ఒక ఫోన్ నెంబర్ కూడాను 8143666818. దీంట్లో చాలా మోసపూరితమైనటువంటి ప్రయోగాలు చాలామంది చేస్తూ ఉన్నారు. వాటి బారిన పడి మీరు మోసపోకండి. ఏదైతే ఒక పద్ధతి ప్రకారం జరుగుతుందో ఆ పద్ధతి ప్రకారం చేయించుకోవడానికి కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, రాండి, చేయించుకొని వద్దాం, కర్మ విముక్తి చేసుకుందాం, మీ పితృదేవతలకు మోక్షాన్ని కలుగజేద్దాం. మనకు కావలసినటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని మన భవిష్యత్ తరాలకు కూడా అందిద్దాం.
సరే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.